ఐక్యరాజ్యసమితి రూపొందించిన లక్ష్యాలకు అనుగుణంగా అన్ని గ్రామ పంచాయతీల్లో నైన్ థీమ్లకు సంబంధించిన పంచాయతీ అభివృద్ధి సూచికలను మెరుగుపరచడంలో పంచాయతీ సర్పంచులు, కార్యదర్శులు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు క్రియాశీలకంగా పనిచేయాలని Gudur M P D O Madhusudan Rao, Balayapalli M P D O Narayanarao, divisional development అధికారి వాణిరెడ్డి, డక్కిలి ఎంపీపీ గోన్ రాజశేఖర్, భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. గ్రామాల్లో సామాజిక అభివృద్ధి సాధించినప్పుడే గ్రామాల అభివృద్ధి సాధ్యమవుతుందని, ఈ దిశగా అందరు అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని సూచించారు.
దీనికోసం స్థానిక పంచాయతీలో పారిశుద్ధ్యం త్రాగునీటి కమిటీ ఉందా? మరి చట్టంలో పెట్టమని చెప్పింది మన దగ్గర ఉందా? ఆ కమిటీ బాధ్యత ఏంటి? ఆ కమిటీలో ఎవరెవరు ఉంటారు?
గోన్ రాజశేఖరు, డక్కిలి మండలం మండలాధ్యక్షుడిని. ఈరోజు గూడూరు డివిజన్లో గూడూరు మండల ప్రజా పరిషత్తులో సర్పంచులు, అలాగే కార్యదర్శులు, అలాగే ఎంపీపీలు, ఎంపీటీసీలు ఈరోజు గ్రామ స్థాయి గురించి ఈరోజు దాని గ్రామంలో జరిగే పనులు అంటే నీటి గ్రామంలో నీరు, అలా అలాగే పారిశుద్ధ్యం, అలాగే మౌలిక సదుపాయాలు, రోడ్లు, వీటి గురించి ఈరోజు ఆరో తేదీ ఏడో తేదీ గూడూరులో జరిగే వెంకటగిరి అయితేమి, బాలాపల్లి అయితేమి, డక్కిలి మండలాలు, గూడూరు మండలం, ఈ నాలుగు మండలాలు కలిసి ఈరోజు సర్పంచులకి, సెక్రటరీలకి, ఎంపీటీసీలు, ఎంపీపీలు, మన గూడూరు ఎండిఓ గారు, పంచాయతీ సర్పంచ్ అయితేమి, సెక్రటరీ అయితేమి, వార్డు సభ్యులు అయితేమి, ఈరోజు పంచాయతీ డెవలప్మెంట్ ఎలా జరగాలి, ఏంది, అక్కడికి వచ్చే నిధులు ఎలా ఖర్చు పెట్టాలి, మనం తీర్మానం అంటే పంచాయతీ తీర్మానం ఉంటేనే ఏదైనా జరుగుతుంది. మనం ఏ పని చేయాలన్నా ముందు పంచాయతీ తీర్మానం కావాలి, ఆ తర్వాత రెండోది మండల తీర్మానం, ఆ తర్వాత జిల్లా పరిషత్. ఈ మూడంచెల విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితేమి, కేంద్ర ప్రభుత్వం అయితేమి ఈ నిధులు ఎట్లా ఖర్చు చేసుకోవాలా, ఎలా చేయాలా, అక్కడికి వచ్చే గ్రాంట్లు దేనికి ఖర్చు పెట్టాలా, సర్పంచి సెక్రటరీలు ఇద్దరు కలిసిమెలిసి ఉంటే దాన్ని చేయాల్సిన పనులు మీటింగ్ పెట్టుకొని, అంటే మూడు నెలలకు ఒకసారి వార్డు సభ్యులతో కలిసి మీటింగ్ పెట్టుకొని అవి తీర్మానాలు పాస్ చేసుకోవాలి. పాస్ అయిన వెంటనే అవి తీర్మానం ఏ పని చేయాలా, ఏది చేయాలా అంటే సెక్రటరీ ఆధ్వర్యంలో చేసుకొని తీర్మానం చేసుకొని ఆ పనులు చేసి, అలాగే మన పంచాయతీ విషయం అభివృద్ధి చేయాలని అక్కడికి వచ్చే గ్రాంట్ అయితేమి అంటే చెరువులు ఏలంపాట కావచ్చు, మన పంచాయతీలో ఏదన్నా అంగళ్ళు కావచ్చు, రూములు కావచ్చు, ఏ అయినా వచ్చే ఆ డబ్బుని దాన్ని మన పంచాయతీ డెవలప్మెంట్ చేసుకొని డెవలప్ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ రెండు రోజులు దీన్ని ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి మన గూడూరు ఎండిఓ గారు, బాలాపల్లి ఎండిఓ గారు మేము వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం మేము జరిపించడం జరిగింది.
గూడూరు మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో ఐదు మండలాలు గూడూరు, బాలేపల్లి, డక్కిలి, వెంకటగిరి ఈ మండలాలకు సంబంధించినటువంటి ఎంపీపీలు, గ్రామ పంచాయతీ సర్పంచులు, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులతో ఐక్యరాజ్య సమితి మనకు నిర్దేశించినటువంటి లక్ష్యాలను ఏ విధంగా సాధించాలి, ఈ నిర్దేశించినటువంటి లక్ష్యాలు తొమ్మిది థీములుగా విభజించాం. ఉదాహరణకు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ నీటి సమృద్ధి కలిగిన గ్రామ పంచాయతీగా, అదేవిధంగా సామాజిక న్యాయంతో కూడిన గ్రామ పంచాయతీగా, మౌలిక మౌలిక సౌకర్యాలతో కూడిన గ్రామ పంచాయతీలుగా, ఈ విధంగా తొమ్మిది థీములుగా రాష్ట్ర ప్రభుత్వం విభజించి ఈ థీములన్నింటినీ కూడా ఏ విధంగా వంద శాతం సాధించాలని చెప్పి స్థానిక ప్రజాప్రతినిధులతో, అంటే ఒక మండలంలో ఎంపీపీ ముఖ్యులు, గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి, గ్రామ పంచాయతీ సర్పంచ్, వీళ్ళ ముగ్గురు కలిస్తేనే అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో శిక్షణా కార్యక్రమాలు ఇస్తున్నారు. ఈ శిక్షణా కార్యక్రమాలు ఈ రోజు రేపు రెండు రోజులు జరుగుతాయి. ఈ శిక్షణా కార్యక్రమాలకి అందరూ కూడా వినియోగించుకొని మీ యొక్క గ్రామ పంచాయతీ అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.